Hi hello friends, welcome to Geetha's Kitchen. Today special ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు 5 మినిట్స్లో దోశలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇంట్లో అట్టుపిండి లేదా ఇడ్లీ పిండి లేనప్పుడు ఈ విధంగా ఇన్స్టెంట్గా మనం బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు నైట్ రైస్ అయినా పర్లేదండి, లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్ అలా పెడతాం కదా, దాంట్లో మిగిలిన రైస్ అయినా ఒక కప్పు తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉన్నదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో సన్నగా కట్ చేసినటువంటి కొన్ని ఉల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఒక పచ్చిమిరపకాయ, అలాగే సన్నగా కట్ చేసిన కరివేపాకు కొంచెం వేసుకొని అండ్ బైండింగ్ కోసం ఒక 2-3 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకొని, కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని దోశలు ఏ విధంగా వేసుకుంటామో సేమ్ అదే విధంగా వేసుకుంటే సరిపోయిద్ది. దీన్ని ఫ్లిప్ చేసుకుంటూ సేమ్ అదే విధంగా అన్ని దోశలు వేసుకుంటే సరిపోయిద్దండి. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe.